ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మహాదేవుడు మన రక్షకుడునైన ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినమందు రొట్టె విరుచు కూడికకు చేరి వస్తున్న ప్రియులందరికీ శుభములు తెలియచేస్తున్నాను. ఆదివారం ప్రభు యొక్క పునరుద్ధాన దినం. మన ప్రభువైన యేసుక్రీస్తు మన నిమిత్తమై సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన దినం. అమూల్యమును నిర్దోషమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడిన ప్రజలముగా సంఘముగా చేరి మనం ప్రభువును జ్ఞాపకం చేసుకుని తండ్రిని ఆరాధిస్తూ ఉన్నాం. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడి అని ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా ప్రభును ప్రేమించి మనం ప్రభువును జ్ఞాపకం చేసుకోవడానికి సంఘముగా చేరి వస్తున్నాం. ఆయనను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆరాధికులముగా తండ్రిని మనము ఆరాధిస్తున్నాం. రొట్టె విరుచు కూడికలో మరి ఆరాధన ఒక భాగము. ప్రభువును జ్ఞాపకం చేసుకునుట ఒకటి, ఆరాధించుట, తండ్రిని ఆరాధించుట మరొక అంశంగా ఉన్నాయి. ఆరాధనలో ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన తలంపులు మాత్రమే మనం కలిగి ఉండాలి. ఆయన గురించిన ధ్యానము, ఆయన గురించిన ఆలోచన, ఆయన గురించిన చర్చ, ఆయనను గురించి మాత్రమే మనం ముచ్చటించవలసిన వారమై ఉన్నాం. సహాయకరంగా నిర్గమకాండము 23వ అధ్యాయము 4వ చదువుకుందాం. Book of Exodus chapter 23 verse 4. నీ శత్రువుని ఎద్దైనను గాడిద అయినను తప్పిపోవచ్చుండగా అది నీకు కనబడిన ఎడల అగత్యముగా దాని తోలుకుని వచ్చి వానికి అప్పగింపవలెను. ఇక్కడ ఒక బాటసారికి ఒక హెచ్చరిక చేస్తున్నాడు. నీవు మార్గమున పోచుండగా నీకు కనబడిన ఎడల, అనగా నీవు మార్గమున పోతున్నప్పుడు నీకు కనబడిన ఎడల ఆ ఎద్దైనను గాడిదైనను అది నీ శత్రువునిదైనా కానీ నీవు దానిని తోలుకొని అగత్యముగా దాన్ని తోలుకుని వచ్చి వానికి లేక యజమానికి అప్పగింపవలెను అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. నిర్గమకాండంలో అనేకమైన అంశాలు లేక అనేకమైన సూచన నియమాలు దేవుడు మోషే ద్వారా వారికి అప్పగించాడు. విమోచించబడిన ప్రజలు కనాను దేశంలో ఎలాగూ వారు నివసించాలో, ఎలాగో ప్రవర్తించాలో, ఎలాగో పరిశుద్ధ జనాంగముగా వారు జీవించాలో ఆయన వారికి కొన్ని కట్టడలు, శాసనలు, విధులు, ఆజ్ఞలు వారికి అప్పగించాడు.
ఈ లేఖన భాగంలో మనము ఒక బాటసారిని చూస్తున్నాం. అక్కడ పేరు లేకపోయినా నీ శత్రువుని ఎద్దైనను గాడిదైనను తప్పిపోవచ్చుండగా అది నీకు కనబడిన ఎడల, నీకు అంటే బాటసారికి, మార్గంలో పోతున్న బాటసారికి ఒక ఎద్దు ఒక గాడిద, అది శత్రువుదైనా ఇప్పటికీ అతను ఏం చేయాలి? అగత్యముగా దాన్ని తోలుకుని వచ్చి యజమానికి అప్పగించాలి అని చూస్తున్నాం. అవును, ఈ బాటసారి మన ప్రభువైన యేసుక్రీస్తుకు గుర్తుగా ఉన్నాడు. ఆ ఎద్దు, తప్పిపోయిన ఎద్దు గాడిద పాపులమైన మన కొరకు మనకు సూచనగా ఉన్నాయి. నిజమే, తప్పిపోయిన ఎద్దు గాడిద ఏ విధంగా అవి తిరిగి తీసుకుని రాబడ్డాయో, తోలుకొని రాబడ్డాయో ఆ బాటసారి చేత. ఎద్దు కంటెను గాడిద కంటెను పనికి మాలిన వారమైన మనలను మనము తప్పిపోయి నాశనమునకు, కష్టమైన మార్గానికి, నరకానికి వెళ్ళవలసిన మనలను ఆ తోలుకొని మన పరలోకపు యజమానికి అప్పగించిన మన ప్రభువు మనకు ఇక్కడ మన పరలోక బాటసారిగా, ఆ యొక్క పరమ బాటసారిగా మనం చూస్తున్నాం. పరమ బాటసారి, పరలోకం నుంచి దిగివచ్చిన బాటసారి. ఇది తప్పిపోయిన జంతు లేక పశువు మనం చూస్తున్నాం. ఇక్కడ తప్పిపోయింది గాడిద ఎద్దు, కానీ దేవుని దృష్టిలో మనమందరము తప్పిపోతిమి, మనమందరము తప్పిపోతిమి. పాపమును బట్టి మనందరము తప్పిపోయిన వారు. యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో మరొక మాట చెప్తున్నాడు. 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనంలో, మనమందరము గొర్రెల వలె తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలిగెను అని చూస్తున్నాం. మనమందరము గొర్రెల వలె తప్పిపోతిమి. అక్కడ ఎద్దు గాడిద తప్పిపోయాయి. ఎద్దు గాడిద త్రోవ తప్పినవి. ఇవి మనకు సూచనగా ఉన్నాయి, మనుషులకు సూచనగా ఉన్నాయి, పాపి అయిన మానవునికి సూచనగా ఉన్నాయి. మనమందరము అన్నాడు, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. అంత మాత్రమే కాదు, ఇంకా ప్రమాదం ఏంటంటే మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగాను. త్రోవ తప్పిపోవుట ఒక పొరపాటు, తనకిష్టమైన త్రోవకు తొలగిపోవుట మరొక పొరపాటు. తనకిష్టమైన త్రోవ, దేవుడు ఒక త్రోవ ఏర్పాటు చేసి ఉండగా దేవుడు నిర్దేశించిన మార్గము త్రోవలో వెళ్ళవలసిన మానవుడు తనకిష్టమైన త్రోవ తప్పిపోయాడు. అంత మాత్రం కాక తనకిష్టమైన త్రోవకు తొలగిపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అలాగే యిర్మీయా గ్రంథములో 8వ అధ్యాయము 6వ వచనము 7వ వచనం చూసినట్లయితే, యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనంలో చూస్తున్నారు కదా, గుర్రమున యుద్ధమునకు చొరబడు గుర్రము వలె ప్రతివాడును తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు అన్నాడు. తన జనాంగము గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. గుర్రము వలె ప్రతివాడు యుద్ధమునకు చొరబడు గుర్రము, యుద్ధమునకు చొరబడితే అది అంబుల దెబ్బలు తగిలి కత్తి వాత చేత అది చనిపోయే ప్రమాదం. జ్వరపడకూడదు, వివేకముగా ప్రవర్తించాలి. గుర్రము యుద్ధములో జ్వరబడినట్లు ప్రతివాడు తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఈ గుర్రము ఎవరికి సూచనగా ఉంది? పాపి అయిన మానవునికి సూచనగా ఉంది. ప్రతివాడు తనకిష్టమైన మార్గమునకు తిరుగుచున్నాడు. అలాగే రోమీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో ఒక మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 6వ వచనంలో మనుషుల యొక్క స్థితిని గురించి మాట్లాడుతున్నాడు. రోమా 3:6లో లేక 3:12లో అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అంటున్నాడు. అందరును త్రోవ తప్పారు. ఎద్దు, గాడిద, గుర్రము, గొర్రె, ఈ జంతువులు త్రోవ తప్పినవి. ఈ జంతువులు లేక ఈ పశువులు మనుష్యులకు సూచనగా ఉన్నాయి. మనమందరము అందరము ప్రతివాడు ఏ మినహాయింపు లేక, ఏ జాతి వాడైనా, ఏ దేశపు వాడైనా, ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా, ఏ స్థాయి వాడైనా అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, పనికి మాలిన వారుగా చేయబడ్డాం. అంత మాత్రమే కాదు, వారు వెళుతున్న మార్గం ఎలా ఉందంటే 16వ వచనం రోమా 3:16 నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి. దేవుని మార్గము క్షేమకరమైంది, దేవుని మార్గము సుఖవంతమైంది, దేవుని మార్గము అది భద్రత కలిగిన మార్గము, అది తుదకు నిత్య జీవానికి నడిపించే మార్గము. కానీ వారి మార్గములో ఏమున్నాయి? తనకిష్టమైన మార్గంలో వెళ్తున్న మనుషులకు నాశనమును కష్టము. ఈ త్రోవలో నాశనము కష్టము, నాశనమును కష్టమును గల మార్గములో త్రోవలో వారు వెళ్తుండగా నిర్గమకాండం చెప్పినట్లుగా నీకు కనబడిన ఎడల, నీకు కనబడిన ఎడల అంటున్నాడు. ఆ బాటసారికి తను వెళ్తున్న మార్గములో ఏదైనా ఇటువంటి జంతు పశువు కనబడితే అతను తోలుకొని రావాలి అని చెప్తున్నాడు. కానీ ఆ బాటసారి ఆ ఊరివాడే, అతను తెలుసు ఇది త్రోవ తప్పిందా లేక త్రోవలో వెళుతుందా, త్రోవ తప్పి వచ్చిన జంతువా లేక పశువా లేక త్రోవలో వెళ్తున్న పశువా, బాటసారికి బాగా తెలుసు. కానీ పరమ బాటసారి మన ప్రభువైన Jesus Christ ఈ లోకానికి ఆయన దిగి వచ్చిన బాటసారిగా మనం చూస్తున్నాం.
ఆయన అక్కడ చెప్పాడు కదా నిర్గమకాండంలో, కనబడిన ఎడల, కనబడిన ఎడల అంటున్నాడు. అవును, ఆ బాటసారికి అది ఏమని కనబడుతుంది? ఈ ఫలాని ఎద్దు, ఫలాని జంతు, గాడిద, ఇది త్రోవ తప్పి వచ్చింది, త్రోవ తప్పి తిరుగుతుంది, సరైన మార్గంలో వెళ్ళడం లేదు, కాబట్టి దాన్ని తోలుకొని దాని యజమాని యొద్దకు తీసుకుని రావాలి అంటున్నాడు. మన ప్రభువైన Jesus Christ పరలోకం నుంచి చూచినప్పుడు ఆయనకి ఏం కనబడింది? దేవుడు భూలోకమును చూచినప్పుడు అది దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను. మనుష్యులు లేక నరులు తమ మార్గములను చెరిపివేసుకున్నారు, బలాత్కారము చేత నిండి ఉన్నది. చెరిపివేసుకున్న మార్గములు వెళ్తున్నారు. వారు వెళ్తున్న మార్గము సరైంది కాదు, అది చక్కని మార్గము కాదు, అది వంకర మార్గము, నాశనమును కష్టము గల మార్గములో వెళ్తున్నారు అని ఆయన చూచాడు. ఆయన కనబడింది. పరలోకము చూడగా ఆయన కనబడింది. అందునిమిత్తం ఆయన ఏం చేశాడు? తన రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుని ఈ లోకానికి ఆయన పరమ బాటసారిగా పంపించాడు. ఆ బాటసారి మార్గంలో పోతుండగా కనబడిన దాన్ని తోలుకుని వచ్చాడు. కానీ ఈ బాటసారి, పరమ బాటసారి మన ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనే దిగి వచ్చాడు. తండ్రి యొద్ద ఉన్నవాడు, తండ్రి రొమ్మున ఉన్నవాడు, పరలోకంలో ఉన్నవాడు, దూతల యొక్క స్తోత్ర గానాలను మరి ఆస్వాదిస్తున్నవాడు, కీర్తించబడుచున్నవాడు, ఆయన ఈ లోకానికి బాటసారిగా సశరీరుడుగా మన మధ్య నివసించాడు. ఆయన వచ్చిన ఉద్దేశాన్ని చెప్తున్నాడు కదా. మత్తయి సువార్త లేక మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనంలో, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అనే మాట మనం చూస్తున్నాం. క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను లేక ఈ లోకమునకు వచ్చెను. ఎందుకు వచ్చెను? ఆయన పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోక సంబంధి కాదు, ఈ భూ సంబంధి కాదు, ఈ మంటి సంబంధి కాదు. ఆయన పర సంబంధి, ఆయన పరలోక సంబంధి, ఆయన దేవుని సంబంధి, పరలోకమునకు చెందినవాడు. ఆయన ఈ లోకమునకు వచ్చాడు. ఎందును బట్టి? ఎద్దువలే, గాడిద వలె, గుర్రం వలె, గొర్రె వలె దారి తప్పి నాశనమును, కష్టమును, నిత్య నరకమునకు వెళ్తున్న మానవ జాతిని, ఆ తప్పిపోయిన మనుషులను, మనలను తోలుకొని రక్షించి, వాటిని ప్రమాదం నుంచి తప్పించి తోలుకొని పరలోక యజమాని అయిన దేవుని యొద్దకు తెచ్చుటకు ఈ లోకానికి ఆయన దిగి వచ్చిన వాడుగా మనం చూస్తున్నాం. లూకా సువార్త 19వ అధ్యాయంలో 10వ వచనంలో, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు. నశించిన దానిని వెదకి రక్షించాడు.
నిర్గమకాండం 23లో బాట దారిన పోతున్న బాటసారికి కనబడిన దానిని, త్రోవ తప్పి తిరుగుచూ కనబడిన తన కంటపడిన దానిని తోలుకొని యజమాని యొద్దకు తీసుకుని రావాలి. కానీ ఈ పరమ బాటసారి యొక్క విశిష్టత, విశేషం ఏమిటంటే, ఈయనే వెదక్కుంటూ వచ్చాడు, వెదక్కుంటూ వచ్చాడు. త్రోవ తప్పిపోయినా, ఇష్టమైన మార్గములో వెళ్తున్నా, నాశనమును కష్టము గల మార్గములో వెళ్తున్నా, నరకపు మార్గములో వెళుతున్నా, ఎద్దు, గాడిద, గుర్రము, గొర్రెల వంటి మనుషులను ఆయనే వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయనే వచ్చాడు, వెతకడానికి వచ్చాడు, వెతకడానికి వచ్చాడు. లూకా సువార్త 15వ అధ్యాయంలో 3వ వచనం నుండి 7వ వచనం చూసినట్లయితే, ఒక మనుషునికి 100 గొర్రెలు ఉన్నాయి, ఒకటి తప్పిపోయింది. తప్పిపోయిన గొర్రెను వెతకడానికి వెళ్ళాడు ఆ కాపరి, మంచి కాపరి, ఆ గొర్రెల కాపరి. అలాగునే తప్పిపోయిన నిన్ను నన్ను రక్షించడానికి పరలోకమును విడిచిపెట్టి, ఆ మహిమగల స్థలాన్ని విడిచిపెట్టి ఆయన ఈ లోకానికి వెతుక్కుంటూ వచ్చాడు. ఆ గొర్రెల కాపరి ఆ తప్పిపోయిన గొర్రె కోసము అరణ్యంలోనికి, అడవిల్లోనికి, గుట్టలోనికి, కొండల్లోనికి, ఎక్కడెక్కడ వెతికాడు, ముళ్ళలోనికి వెళ్ళి వెతికాడు. మన పరమ బాటసారి మన ప్రభువైన యేసుక్రీస్తు, పరమ కాపరి మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన పరలోకం నుంచి అరణ్యం వంటి ఎండిపోయిన ఈ భూమి వంటి శాపగ్రస్తమైన ఈ భూమి మీదకి ఆయనే వెదుక్కుంటూ వచ్చాడు, వెతుక్కుంటూ వచ్చాడు. మనం ఆయన వెతకలేదు, మనం ఆయన కంటపడలేదు, కానీ ఆయనే మనలను కనుగొన్నాడు, మనల్ని వెతికాడు, కనుగొన్నాడు. రక్షించుటకు ఆయన దిగి వచ్చిన వాడుగా మనం చూస్తున్నాం. తప్పిపోయిన, త్రోవ తప్పిపోయిన పాపులమైన మనలను వెదకి రక్షించి దేవుని యొద్దకు తెచ్చుటకు మన ప్రభువైన Jesus Christ పరలోకం నుంచి దిగి వచ్చిన పరమ బాటసారిగా మనం చూస్తున్నాం. నిర్గమకాండము 23లో నీకు కనబడిన ఎడల అగత్యముగా దానిని తోలుకుని వచ్చి వానికి అప్పగించవలెను అన్నాడు. అగత్యముగా, అగత్యముగా, షూర్లీ అన్నాడు. ఇక్కడ చాయిస్ లేదు, వేరే ఆల్టర్నేట్ లేదు, అనగా ప్రత్యామ్నాయం లేదు. అతని యొక్క ఆ చూచిన వానికి చూచి చూడనట్లుగా పోయే వీలు లేదు. అగత్యముగా, షూర్లీ.
త్రోవ తప్పిపోతున్న ఎద్దు, గాడిదని కనపడితే తప్పనిసరిగా అగత్యముగా దానిని తోలుకొని యజమానికి అప్పగించాలి అన్నది దేవుడు నిర్ణయించిన శాసనము, కట్టడ ఒక బాటసారికి. అలాగైతే మన ప్రభువైన Jesus Christ విషయంలో ఆయన కూడా తప్పిపోయిన గాడిదలు, గొర్రెలు, గుర్రము, ఎద్దు వంటి మనలను వెదకి రక్షించి తోలుకొని తండ్రి వద్దకు తెచ్చడానికి ఆయన సంకల్పించుకున్నాడు. It was expedient. It is expedient for us that one man should die for the people and the whole nation perish not అనే ఒక మాటను మనం చూస్తాం. మనము మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ఉపయుక్తము. యోహాను సువార్త 11వ అధ్యాయము 50 వచనంలో ప్రధాన యాజకుడుగా ఉన్న కయప ఆ సమావేశమైన వారికి ఒక సూచన ఇస్తున్నాడు. అది ఉపయుక్తము అన్నాడు. It's expedient for us. అది మనకెంతో ఉపయోగకరమైంది. అనగా Jesus Christ ప్రభువు మన నిమిత్తము చనిపోవుట, ప్రజల కొరకు చనిపోవుట అది ఉపయుక్తమైనది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకో. అగత్యముగా నీవు దానిని తోలుకుని వచ్చి యజమాని కొరకు అప్పగించాలి. ఆ బాటసారి నిర్గమకాండములో పాత నిబంధనలో అతను తోలుకొని యజమాని యొద్దకు రావాలి. దానికోసంగా అతను ఏమి శ్రమ పడనక్కర్లేదు, ఏమి వెల చెల్లించాల్సిన అక్కర్లేదు. కానీ మన ప్రభువైన Jesus Christ పాపులమైన మనను దారి తప్పి, త్రోవ తప్పి నరకానికి, నాశనానికి, నిత్య నరకానికి వెళ్తున్న మనలను వెదకి రక్షించి దేవుని యొద్దకు తెచ్చుట కోసంగా ఆయన చనిపోవుట ఉపయుక్తము. ఆయన చనిపోవాలి. ఆయన మరణము ద్వారానే తప్పిపోయిన, త్రోవ తప్పిన మనకు దేవుని యొద్దకు వచ్చే భాగ్యము, వీలు లేక అవకాశము మనకు కలుగుతుంది. మార్కు సువార్త 8వ అధ్యాయము 31 వచనంలో, మార్కు సువార్త 8:31లో, మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను ఉపేక్షించబడి చంపబడి తిరిగి లేచుట అగత్యము అన్నాడు. It's expedient, it is surely he has to die, it's a must. మనము తప్పిపోయిన పాపి, తిరిగి దేవుని యొద్దకు రావాలంటే ఈ పరమ బాటసారి మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఉపేక్షించబడాలి, అనేక హింసలు పొందాలి, ఉపేక్షించబడాలి, చంపబడాలి, తిరిగి లేపబడాలి. అప్పుడే మనము తప్పిపోయిన మనము దేవుని యొద్దకు వచ్చేందుకు అవకాశం లేక వీలు కలుగుతుంది. ఉదయకాలం మనం ప్రభువైన యేసుక్రీస్తును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడి అని ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా మన ప్రభువును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన మన కొరకై మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు ఆయన ఎంతగా శ్రమ అనుభవించాడు, ఎన్ని హింసలు పడ్డాడు, ఎన్ని బాధలు పడ్డాడు, ఎంత వేదన పడ్డాడు, ఎంతగా ఉపేక్షించబడ్డాడు, ఎంతగా తృణీకరించబడ్డాడు జ్ఞాపకం చేసుకుని మనం ప్రభుని హెచ్చిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, తండ్రిని ఆరాధిస్తూ ఉన్నాం. ఈ ఎద్దు గాడిద గురించి మాట్లాడుతున్నాడు యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డి ఎరుగును అన్నాడు. అలాగే యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయంలో సంకుబుడి కొంగలు, ఆకాశమును కెరుగు కొంగ, మంగళకత్తి, ఓదె కొరుకుడు, ఈ పక్షులు కాలమును ఎరుగును అన్నాడు. ఎప్పుడు తిరిగి రావాలో ఎరుగును అన్నాడు. కానీ పాపులమైన మన విషయమైతే ఆ పక్షులు, ఆ జంతువులు, ఆ పశువులు అవి దొడ్డికి లేక కామందుకు యజమాని వద్దకు రావడం ఎరుగును. కానీ పాపి అయిన మనుషులకు నా జనులు ఎరుగరు, నా జనులు ఎరుగరు, ఎరుగరు అని మాట అంటున్నాడు. వారు తిరుగరు, ఎరుగరు. పాపులమైన మనకు, పాపి అయిన మానవునికి దేవుని వద్దకు ఎలా రావాలో తెలియదు, ఎరుగరు. వారు తిరుగరు, తమ పాపములోనే ఉన్నవారు. అటువంటి వారిని రక్షించడానికి, వెదకి రక్షించడానికి మన ప్రభువైన యేసుక్రీస్తు పరమ బాటసారిగా ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. అయితే ఆయన అగత్యముగా దాన్ని తోసుకుని రావాలి. ఆయన మనల్ని రక్షించడానికి, తప్పిపోయిన మనల్ని రక్షించడానికి ఆయన మరణించుట, ఆయన మరణాన్ని రుచూచుట ఇది అగత్యము, it's sure, it's a must అని మాట చూస్తున్నాం. పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రికలో దేవుని యొద్దకు తెచ్చుటకు తండ్రి అయిన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన వెళ్ళిన అనుభవాన్ని ఇక్కడ చూస్తున్నాం. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో 2వ లైన్లో, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అన్నాడు. ఆ బాటసారి తప్పిపోయిన ఆ పశువులను యజమాని యొద్దకు తెచ్చుటకు ఆయన ఏమి చేయలే, వాటిని పట్టుకొని కట్టి కట్టి పట్టుకొని యజమాని యొద్దకు తోలుకొని వచ్చాడు. కానీ ఇక్కడైతే మన పరమ బాటసారి ఆయన ఏం చేయవలసి వచ్చింది? ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు, త్రోవ తప్పి తిరుగుచున్న మన కొరకు, గుర్రము వలె, ఎద్దు వలె, గాడిద వలె, మరి గొర్రె వలె త్రోవ తప్పి నాశనములకు వెళ్తున్న మన కొరకు ఆయన ఏం చేశాడు? నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడ్డాడు, ఆత్మ విషయంలో బతికించబడ్డాడు, పాపముల విషయంలో ఒక్కసారి శ్రమ పడ్డాడు. ఈ బాటసారి ఎంత శ్రమ పడ్డాడు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆయన చంపబడ్డాడు, శ్రమ పడ్డాడు. అప్పుడే మనలను దేవుని యొద్దకు తెచ్చేందుకు వీలు కలిగింది. మన ఆరాధనలో మన ధ్యానాంశము తప్పిపోయిన ఎద్దు, గాడిద, గుర్రము, గొర్రెల వంటి మన కొరకై మనలను యజమాని అయిన దేవుని యొద్దకు తెచ్చుటకు ఆ పరమ బాటసారి మన ప్రభువైన Jesus Christ ఎంతగా శ్రమ అనుభవించాడు. ప్రభు చెప్పాడు కదా, మనుష్య కుమారుడు ప్రధాన యాజకుల చేతును పెద్దల చేతును అనేక హింసలు పొందాడు, అనేక హింసలు పొందాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు పొందిన హింసలు ఎంతో ఘోరమైనవి, ఒకటి కాదు, రెండు కాదు. ఆ మధ్యరాత్రి వేళ 1 గంట దాదాపు దాటిన తర్వాత గెత్సెమనే తోటలో వారు ఆయన బంధించి, గొలుసులతో బంధించి, కత్తులతో గుదిలతో వచ్చారు, గొలుసులతో బంధించారు, ఈడ్చుకుంటూ వెళ్ళారు అన్న యొద్దకు, కాయప యొద్దకు, హేరోదు యొద్దకు, పిలాతు యొద్దకు. రాత్రి వేళ తెల్లవారుజాము వరకు వారు ఆయనను హింసలు పెట్టారు, హింసించారు. Torture him. ఆ బాటసారిని వారు హింసించారు. అంత మాత్రమే కాదు, వారిని ఆయనను శ్రమ పెట్టారు, అవమానించారు, హేళన చేశారు, విసర్జించారు, ఆయనను చంపారు. ఆ తదుపరి గొల్గొతా కొండ మీదకి తీసుకుని వెళ్ళి ఆ శిలువ మీద మేకులతో ఆయనను బిగగొట్టారు, బిగించారు. ఆయన ఎంతగా శ్రమ అనుభవించాడు. ఉదయం 9 గంటల మొదలుకొని సాయంకాలం 3 వరకు 6 గంటల సేపు ఆయన హింసలు పడ్డాడు, ఆయన హింసించబడ్డాడు, శ్రమ అనుభవించాడు, వేదన పొందాడు. ఆయన వేదన వర్ణనాతీతం. యేసుక్రీస్తు ప్రభు ఇవన్నీ భరించాడు. హేతు ఏమనగా తప్పిపోయిన ఎద్దు, గాడిద, గుర్రము, గొర్రెల వంటి మనలను దేవుని యొద్దకు తోలుకొని రావడానికి ఇవన్నీ ఆయన భరించాడు.
మన ఆరాధనలో మన ప్రభువైన Jesus Christ యొక్క శ్రమలు మనకు అంశంగా ఉండాలి. ఆ రొట్టె, ఆ పాత్ర మన కొరకు ఏ విధంగా ఆ రూపాన్ని కోల్పోయి మనం భుజించడానికి, త్రాగడానికి యోగ్యముగా చేయబడడం కోసంగా ఎంతగా ఎన్ని రకాల బాధల గుండా వెళ్ళాయో, అలాగే మన ప్రభువైన Jesus Christ కూడా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు ఎన్ని శ్రమలు పడ్డాడు, ఎన్ని హింసలు పడ్డాడు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఉదయకాలం మనము ఆయన సన్నిధికి వస్తున్నాం. హెబ్రీ పత్రికలో హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 22 వచనం చూద్దాం. మనస్సాక్షికి లేక 20 వచనం 19, 20 కలిసి ఉన్నాయి. హెబ్రీ 10, 19, 20. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదినైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది అనంటూ 22వ వచనం చివరి భాగంలో మనం దేవుని సన్నిధానమునకు చేరుదము. దేవుని సన్నిధానమునకు చేరుదము. త్రోవ తప్పి తిరుగుతున్న మనలను దేవుని యొద్దకు చేర్చడానికి ఆయన అనేక హింసలు, శ్రమలు, బాధలు పడ్డాడు, చంపబడ్డాడు, హేళన అనుభవించాడు. ఆయన యొద్దకు మనల్ని చేర్చాడు, తోలుకుని వచ్చాడు తండ్రి యొద్దకు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆయన దేవుని యొద్దకు వచ్చిన మనము దేవుని సన్నిధానికి మనం చేరావాలి. ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు మనం ప్రవేశిస్తున్నాం ధైర్యముగా. ఎవరిని బట్టి? మన ప్రభువైన యేసుక్రీస్తుని బట్టి. ఆరాధికులముగా ఆయన యొక్క సన్నిధికి మనం చేరి వస్తున్నాం. యథార్థ హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరి వస్తున్నాం, ఆయన యొద్దకు చేరి వస్తున్నాం. మన ప్రభువైన Jesus Christ చేసిన ఆ గొప్ప శిలువ రక్షణ కార్యాన్ని బట్టి ఆయన విశ్వాసం ఉంచిన మనం ఆయన యొద్దకు, తండ్రి యొద్దకు, దేవుని సన్నిధానమునకు చేరివచ్చి దేవుని సన్నిధికి లేక దేవుని యొద్దకు వచ్చేందుకు గాను మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన పొందిన శ్రమలు, ఆయన పొందిన హింసలు మనం తలపోసుకుని, ఆయన మనను దేవుని యొద్దకు తీసుకుని వచ్చిన విధానాన్ని తలపోసుకుని మన ఆరాధన మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి మనం అర్పించబద్ధులమై ఉన్నాం. అవును, ఆ పరమ బాటసారి త్రోవ తప్పి తిరుగుచున్న మన కొరకై లోకానికి దిగి వచ్చి సంచరించి 33 సంవత్సరాలు ఆయన నడయాడి లోకంలో చివరిగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసంగా, మనలను దేవుని వద్దకు తేవడం కోసంగా శ్రమలు, నిందలు, హింసలు, అనేక హింసలు పొంది మరణించి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వానికి ఆరోహణై ఉన్నాడు. నమ్మిన మనకు ఆయన రక్షణ దయచేశాడు, మనల్ని దేవుని వద్దకు తెచ్చాడు. ఆరాధికులుగా ఉదయకాలం మన ప్రభువును జ్ఞాపకం చేసుకుంటూ మన ఆరాధన తండ్రిని దేవునికి అర్పించును గాక.